దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు
దీనిని నరికివేయము, దీనివల్ల ఈ భూమియు
ఏలా వ్యర్థమైపోవలెనని
ఎలా వ్యర్థమైపోవాలని
ద్రాక్ష తోటమాలితో చెప్పెను.
ద్రాక్ష తోటమాలితో చెప్పాను.
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి
అయితే వాడు, అయ్యా, దాని చుట్టూ త్రవ్వి
ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము,
ఎరువేయమటకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే, లేని యెడల
అది ఫలించినా సరి, లేని యెడల నరికివేయమని అతనితో చెప్పెను.
నరికివేయమని అతనితో చెప్పాను. చిన్న ప్రార్థన చేశాను. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకోవచ్చు. గత సంవత్సరం అంతా మీరు రెక్కల చాటు మమ్మల్ని కాచి కాపాడి మా జీవితాల్లో మరొక నూతన సంవత్సరం ఇచ్చారు. ఇది కేవలం మీ దయ, మీ కృప, మీ కనికరాలు. అందుకై స్తుతిస్తున్నాం మా ప్రభువా. ఈ నూతన సంవత్సరంలో నాయన మేము ఫలించని వారిగా సహాయము దయచేయండి. ఫలంలో లేకపోతే నరికి అగ్నిలో వేస్తానని మీరు చెప్పారు. కనుక నాయన ఈ నూతన సంవత్సరంలో నాయన సంఘ బిడ్డలందరూ కూడా, మేమందరం కూడా ఫలించు వారిగా సహాయం దయచేయమని, వినబో వాక్యాన్ని మా ప్రభువా మీ శిలువ చాటును మరుగుపరిచి మా దోష పాపలను క్షమించి మీ రక్తంలో కడిగి శుద్ధీకరించి మీ జీవపు మాటలు చెప్పుటకు నన్ను యోగ్యునిగా నన్ను చేసి మీరు నాతో ఉండి నాలో ఉండి మాట్లాడి మా ప్రభువా ఇక్కడ నాయన మీ వాక్యాన్ని మా అందరికీ అర్థమయ్యే రీతిలో, అర్థం చేసుకునే రీతిలో కృప దయచేయమని, సహాయం దయచేయమని, వినబోచిన వాక్యాన్ని మా హృదయాలు ముద్రించమని, దాని ప్రకారం నడుచుకునే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ద్రాక్ష తోట యజమాని. ఒకరోజు ఒక ద్రాక్ష తోట యజమాని ఆ ద్రాక్ష తోటని పరీక్షిస్తూ ఉన్నాడు. పరీక్షిస్తూ ఉంటే ద్రాక్ష తోటలో ఉన్నటువంటి ఆ ద్రాక్ష చెట్లు బాగా గుత్తులు గుత్తులుగా బాగా కాసాయి. కానీ అక్కడ మరొక చెట్టు ఉన్నది. అదే చెట్టు ఇక్కడ చెప్తున్నాడు, అంజూరపు చెట్టు. ఏంటది? అంజూరపు చెట్టు. సరే, ఈ యొక్క అంజూరపు చెట్టు చూశాడు. చూస్తే దానికి మిగతా వాటితో పాటు దీనికి కూడా ఎరువేస్తున్నారు, నీళ్లు పెడుతున్నారు. కానీ ఆ యొక్క అంజూరపు చెట్లు ఏమి లేవు, కాయలు లేవు, కాయలు లేవు. బాగా చాలా దిట్టంగా పెరిగింది, చెట్టు నిండా ఆకులు ఉన్నాయి, కానీ ఏం లేవు, కాయలు లేవు. అప్పుడు ఆ యొక్క ద్రాక్ష తోట యజమాని వచ్చి అన్నాడు, ఏ ఎవరా ఎక్కడ అంటే ఆ గార్డెనర్ వచ్చాడు, తోటమాలి. ఏంటయ్యా ఈ చెట్టు పరిస్థితి ఏంటి?
అయ్యా మీరు చెప్పినట్లుగానే ఎరువేస్తున్నా, మీరు చెప్పినట్లుగా నీళ్లు పోస్తున్నా. ఎన్ని సంవత్సరాలు పోస్తున్నావా? 3 సంవత్సరాలు పోస్తున్నా. మరి కాయలయ్యి, చెట్టుకి కాయలయ్యి అని అంటే అప్పుడు ఆ ద్రాక్ష తోటలో పనిచేస్తున్న గార్డెనర్ అన్నాడు, అయ్యా ఈ ఒక్క సంవత్సరం ఉండని, లేదు లేదు దీన్ని నరికేసేయి, ఈ చెట్టుని నరికేసేయి. ఎందుకు? మనీ వేస్ట్, డబ్బులు దండగా. మరి అంతేకాదు ఇంకా ఏం వేస్తున్నావు? మందులు వేస్తున్నావు, నీళ్లు పెడుతున్నావు, ఇది చాకిరీ దండగా, నేలంతా వృధా అయిపోతున్నది, కాబట్టి దీన్ని నరికివేసేయి అని చాలా కోపంగా మాట్లాడుతున్నాడు. ఈయనంటాడు, అయ్యా ఈ ఒక్క సంవత్సరము ఉండని, ఈ ఒక్క సంవత్సరం ఉండని, ఫలించినా సరే సరే, లేకపోతే నేను నరికి వేస్తానన్నాడు. ఈ భావం అర్థం ఏంటి? ఆ ద్రాక్ష తోట యజమాని ఎవరు? తండ్రి అయిన యెహోవా దేవుడు. ఆ ఫలాలు ఫలించలేదు కదా, అంజూరపు చెట్టు ఫలాలు ఫలించలేదు. గత సంవత్సరము వచ్చేంత వరకన్నా ఇప్పుడు ఇంకా రెండింతలు రావాలా, కానీ మనం ఏం ఫలించట్లేదు, ఫలాలు ఫలించట్లేదు. 5 తలంతులు తీసుకున్నవాడు 5 సంపాదించాడు, ఒక తలంతు తీసుకున్నవాడు ఏమైనా సంపాదించాడా? ఏమీ సంపాదించలేదు. అంటే దేవుడిని కృపచేత దయచేత నిన్ను నన్ను రక్షించుకున్నాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు, బిడ్డల్ని ఇచ్చాడు. అంతేకాదు తన కృపచేత, ఉచితమైన కృపచేత నిన్ను నన్ను రక్షించుకున్నాడు. అయితే మనం ఫలిస్తున్నామా? ఎవరినైనా మందిరాన్ని నడిపిస్తున్నామా? ఆయన గురించి ఎవరికైనా చెప్తూ ఉన్నామా? ఏం చేయలేదు. నిజమైనటువంటి క్రైస్తవుడు, క్రీస్తు బిడ్డ ఏం చేయాలి? ఒక క్యాండిల్ వెలిగిస్తే ఆ టేబుల్ మీద పెట్టాలి, అప్పుడేమో అందరికీ వెలిగిస్తుంది. టేబుల్ కింద పెట్టారనుకో వెలిగిస్తుందా? వెలిగివ్వదు. కనుక మనము ఎలాగుండాలి? ఫలించేవారముగా ఉండాలి. ఆ తోటమాలి ఎవరు? ప్రభు అయిన యేసు. ఎంత ప్రేమగా నిన్ను నన్ను రక్షించడానికి, కాపాడటానికి మన జీవితంలో ఎన్ని సంవత్సరాలు ఇస్తూ ఉన్నాడు. 2025 సంవత్సరం అంతా కాపాడాడు. ఒక్కొక్కరు 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, అలాగా జీవితంలో అనేక సంవత్సరాలు మనకి మన ఆయుష్కాలం పొడిగిస్తూనే ఉన్నాడు. కానీ మనం ఫలిస్తున్నామా? ఫలాలు ఫలిస్తున్నామా? నా బిడ్డ, నా కుమార్తె ఇంకా ఫలిస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆయన మీద ఆధారపడాలి. ఫలించాలంటే ఏం చేయాలి? ఆయన మీద ఆధారపడాలి. నీ కోసం నా కోసం కల్వరిశిలో ప్రాణం పెట్టిన యేసు వైపు మనం చూడాలి, ఆయన వైపు చూడాలి, ఆయన మీద ఆధారపడాలి.
ఆయనకు మనం మొరపెట్టాలి. ఆయన ప్రేమను మనం గుర్తించాలి. ఆయన యందు మన విశ్వాసం స్థిరంగా ఉండాలి. అప్పుడు మనం ఏం చేస్తాము? ఆత్మఫలాలు ఫలిస్తాం. ఆత్మఫలాలు ఎన్ని చెప్పండి? ఆత్మఫలాలు 9. వాటిల్లో మొట్టమొదటి చెప్పండి, ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనము, ఆశ నిగ్రహం. ఈ 9 ఫలాలు, ఆత్మీయ ఫలాలు మనం ఫలించాలి. మనం ఫలించే వారంగా ఉండాలి. యోసేపుని గురించి దేవుడేమన్నాడు? యోసేపు ఫలించడి కొమ్మ అన్నాడు. దేవుడి స్తోత్రం తెలియచేయండి. హల్లెలూయా. మరి నీ గురించి చెప్తున్నాడా? నా గురించి చెప్తాడా? మనల్ని గురించి ప్రభు అలా చెప్తున్నాడా? నా బిడ్డ శివకుమారి ఫలించడి కొమ్మ అంటాడా? అంటే ఎంత సంతోషం. అంటే నువ్వు ఫలించాలంటే ఏం చేయాలి? ఆయన గురించి ప్రకటన చెయ్యాలి. గత సంవత్సరము ఇద్దరుగా వచ్చారు, ఈ సంవత్సరం ముగ్గురు నలుగురు అలాగా దేవుని సన్నిధికి మనం నడిపించాలి. చూడండి, ఎంతోమంది ఈ లోకంలో దేవుని కొరకు వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా సువార్త ప్రకటిస్తూ ఉంటే వాళ్ళు ఆ యొక్క క్రీస్తు విరోధ చేతుల్లో ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కారణం ఏంటి? వాళ్ళు బాగా ఫలించాలని కోరుకుంటున్నారు. యేసే పని చెయ్యాలి, ఆయన పని మనం చెయ్యాలి. ఆయన నిన్ను రక్షించుకున్నాడు కదా, సంవత్సరం అంతా కాపాడాడు కదా, మన జీవితంలో నూతన సంవత్సరం ఒకటి ఇచ్చాడు కదా. మన కృతజ్ఞత ఏది? కృతజ్ఞత ఉండాలి. ఒక పాట కూడా చూడండి. ఫలముల నాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. ఫలముల నాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. ప్రేమతో నిన్ను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు. ప్రేమతో నిన్ను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు. ఫలించకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? ఫలించకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా?
ఫలములు నాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. మనం ఏం ఫలాలు ఫలించాలని తండ్రి ఏం చేస్తున్నాడు? ఎదురు చూస్తున్నాడు, తేరి చూస్తున్నాడు, జాగ్రత్తగా గమనిస్తున్నాడు. గమనిస్తే ఆ అంజూరపు చెట్లకి ఏమి లేవు, కాయలు లేవు. బాగా ఆకులైతే ఉన్నాయి కానీ కాయలు మాత్రము లేవు. చూడండి, ఎన్ని సంవత్సరాలు మన జీవితాల్లో దేవుడు ఆయుష్కాలం పొడిగిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ నేను చదువుకోలేదు, నేను వృద్ధురాల్ని, లేకపోతే నేను యవ్వనస్తురాల్ని, నాకు ఇంకెంతో సమయం ఉన్నది, నేను చిన్న బిడ్డని అని మనం ఆలోచించకూడదు. యేసయ్య గురించి మనం ఆలోచించినప్పుడు దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలంతి ఇస్తూ ఉన్నాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క తలంతి ఇస్తూ ఉన్నాడు. ఆ తలాంతులు మనము ఉపయోగించుకోవాలి. అప్పుడు మనం ఫలిస్తాం, అప్పుడు మనము ఫలిస్తాం. ఒక్కొక్కసారి నేను కరపత్రికలు మీకు ఇస్తూ ఉండేవాడిని. ఆ పత్రికలు పంచండి ఎవరికైనా. నూతన సంవత్సరం అనేక మంది దేవుని సన్నిధికి మనము ప్రయాసపడి వాళ్ళని రప్పించినప్పుడు దానికి బహుమానము మనకు పరలోకంలో దేవుడు మనకు బహుమానము ఇస్తాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరం మనం ఫలించాలి. ఎందుకంటే సాతాను చాలా తెలివైనవాడు. నీకన్నా నాకన్నా సాతాను చాలా తెలివైనవాడు. అయితే దేవుని వాగ్దానం ఏంటి? నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే ఎలాంటి వాడు? గొప్పవాడు, బలవంతుడు. మీలో అంటే మనలో ఎవరున్నారు? ప్రభు ఉన్నారు. మన ప్రభు లోకంలో ఎవరున్నారు? సాతాను ఉన్నాడు. లోకంలో ఎవరున్నది? సాతాను. కాబట్టి జయించేటువంటి శక్తి మన ప్రభు మనకి అనుగ్రహిస్తాడు. ఒకరోజు ఒక వేటగాడు అడవికి వెళ్ళాడు. చూడండి, సాతాను యొక్క ఎంత తెలివైనదో చూడండి. ఒక వేటగాడు అడవికి వెళ్తే అతనితో పాటు తన కుమారుడిని కూడా తీసుకుని పోయాడు. అడవికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే అక్కడ ఆ వేటగాడు తన దగ్గర ఉన్నటువంటి గన్ తీసుకొని, తుపాకీ తీసుకొని ఆ చెట్టు మీద ఉన్నటువంటి పక్షులన్నిటినీ కాల్చిస్తున్నాడు. గన్ పెట్టి కాల్స్తున్నాడు. కుమారుడికి ఏం చెప్పాడంటే, ఆ కింద పడినటువంటి పక్షుల్ని మొత్తము తీసుకొని ఆ సంచిలో వేయరా అన్నాడు. సరే, ఆ వేటగాడు ఏం చేస్తాడు? గన్ పెట్టి ఫైరింగ్ చేస్తూ ఉంటే కొన్ని పక్షులు తగిలినవి, స్పాట్లోనే చనిపోయినాయి, అక్కడ కింద పడ్డాయి. మరి కొన్ని పక్షులు ఏమవుతున్నాయంటే రెక్కలకి గాయాలయ్యి, కాళ్ళకి గాయాలయ్యి చిన్నగా చిన్నగా ఎస్కేప్ అవడానికి, తప్పించుకోవడానికి, మళ్ళా కాళ్ళు ఎగిరి పారిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అప్పుడు వీడేం చేస్తున్నాడు కుమారుడు? చనిపోయినటువంటి పక్షులన్నిటినీ తీసుకొని తన సంచిలో వేసుకుంటున్నాడు.
అప్పుడు వాళ్ళ తండ్రి అన్నాడు, రే ఏం చేస్తున్నావు? పక్షులన్నిటి కూడా సంచిలో వేస్తున్నావు. అయితే ఎలాంటి పక్షులు అవి? చనిపోయినవి. చనిపోయిన పక్షులు ఎక్కడికి వెళ్ళవు, కానీ ప్రయత్నం చేస్తున్నాయి చూడు, తప్పించుకోవడానికి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాయే. ఒక కాలుతో ఒక రెక్కతో వాటిని పట్టుకో. వాటిని పట్టుకుంటే మనకి మంచిది. చచ్చిపోయిన ఎక్కడే బావు, ఎక్కడికి బావు కదా. కాబట్టి తప్పించుకోవడానికి పారిపోతున్నటువంటి ఆ పక్షుల్ని పట్టుకొని సంచిలో వెయ్యని చెప్పేసి అన్నాడు. అంటే దీని అర్థం ఏంటి? సాతానుడు ఏం చేస్తున్నాడు? గర్జించు సింహంలాగా ఎవరిని మృంగుదమా అని ఏం చేస్తున్నాడు? వెతుకుతూ తిరుగుతున్నాడు. ఈ లోకమంతా ఎవరి ఎందున్నది? దుష్టుని ఎందున్నది. కాబట్టి సాతాను ఏం చేస్తాడంటే ప్రార్థనకు వచ్చే వాళ్ళందరినీ, ప్రార్థనకు వస్తున్నటువంటి వాళ్ళని రెండు రకాలు ఉన్నారు కదా, విశ్వాసులు ఉన్నారు, అవిశ్వాసులు ఉన్నారు. కాబట్టి అక్కడ అర్థమైందంటే చనిపోయిన వాళ్ళు అంటే ప్రార్థనకు రాకుండా, దేవుని విశ్వాసం ఉంచకుండా, దేవుని మాట లక్ష్య పెట్టకుండా రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు సాతాను వాళ్ళతో పని ఉందా? పని ఉందా వాళ్ళతో సాతానికి? ఎందుకు? ఆల్రెడీ వాళ్ళ బ్యాచ్ కదా, కాబట్టి వాళ్ళతో పనేమీ లేదు. కానీ ప్రార్థనకు వస్తూ ఉన్నారు కదా, ప్రభువుని విశ్వాసం ఉంచారు కదా, వాళ్ళ మీద వాళ్ళు ఎలాగైనా అవిశ్వాసంలోకి నడిపించాలి, వాళ్ళకి ఏదైనా శోధనలు పెట్టాలి. శోధనలు పెట్టి వాళ్ళని నా బ్యాచ్లోకి రప్పించుకోవాలి, నా వైపు రప్పించుకోవాలి. రక్షణ ఈరోజు కాదు. ఏమ్మా బాప్తీసం తీసుకో, ప్రభు నమ్ముకుని ఎన్ని సంవత్సరాలు అవుతున్నది, ఎన్నాళ్ళు అలాగుంటావు? ప్రభు నమ్ముకున్న బిడ్డవు కదా, నువ్వు బాప్తీసం తీసుకోమ్మా.